వచ్చారు.
అంటే ఒక మోడీ మీద పది మంది కలిసి దాడి చేస్తున్నారని చెప్తున్నారండి.
పది మంది కలిసి ఎక్కడ దాడి చేస్తున్నారని ఆయనే అందరిపైన దాడి చేస్తున్నాడు. ఆయన పది ఇన్స్టిట్యూషన్స్ పంపించి దాడి చేస్తున్నాడు. మీకు అధికారం ఉంది, ఉండి ఏం చేస్తున్నారు? ఎంత మానసిక క్షోభ పెడుతున్నారు మీరు, ఎంత భయభ్రాంతులు చేస్తున్నారు. ఇప్పుడు మీ ఫోన్ మీకు సేఫా? మీతో నేను మాట్లాడే అవకాశం ఉందా? లేదు. మీ ఫోను నా ఫోను ట్యాప్ చేసి నెక్స్ట్ డే మీకు ఫోన్ వస్తుంది, బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి, మీకు కాకపోతే నేను మేనేజ్మెంట్కి వస్తుంది.
Sir federal sir federal ఫ్రంట్ని మీరు గుర్తిస్తున్నారా లేదా? ఫెడరల్ ఫ్రంట్ని మీరు గుర్తిస్తున్నారా? ఫెడరల్ ఫ్రంట్ని మీరు
అది ఎక్కడుందంటున్నా ఫెడరల్ ఫ్రంట్ అంటున్నా. నరేంద్ర మోడీ అరుణ్ జైట్లీ ప్రమోట్ చేసేది ఫెడరల్ ఫ్రంట్, అదే కదా. ఒక్క మాట నవీన్ పట్నాయక్ మాట్లాడా, నేను థర్డ్ ఫ్రంట్లో ఫెడరల్ ఫ్రంట్లో ఉంటానని మాట్లాడా? ఇంకొక పక్కన తృణమూల్ కాంగ్రెస్ మమత మాట్లాడిందా? మాట్లాడకపోయినా మీరేం మాట్లాడుతున్నారు? వాళ్ళని మీరు ఓనర్షిప్ తీసుకుంటున్నారు, మీరు వాళ్ళని ప్రమోట్ చేస్తున్నారు. పాపం మీరు ఏమనుకుంటున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ప్రమోట్ చేస్తే మీకు లాభం వస్తుందనే ఉద్దేశంతో మీరు ప్రమోట్ చేస్తున్నారు తప్ప ఇంకోటి కాదు. నిన్న కూడా పార్లమెంట్లో ఏంటండి, ఆల్ ముస్లిం లీడర్స్ కానీ అందరూ ఏం మాట్లాడారు TripleTalaq విషయంలో? ముస్లిం కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేయడానికి ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది, చాలా అన్యాయం చేస్తూ ఉంది, దుర్మార్గమైన చర్య. TripleTalaq చెల్లదన్నాక వాళ్ళందరికీ కూడా అది ఆ విషయం ఇండియా ఇండియాలో ఉండే నార్మల్ పీనల్ కోడ్ ప్రకారం, మ్యారేజ్ యాక్ట్ ప్రకారం వెళ్ళాలి తప్ప ప్రత్యేకంగా అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఆ కుటుంబం ఏం కావాలి అంటే రేపు రాబోయే రోజుల్లో పెళ్ళిళ్ళు చేసుకోవాలని భయపడాలన్నా? ఇండియాలో కుటుంబ వ్యవస్థ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది, యాజ్ మనం గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. మన ఆనందానికి కానీ ఇటు కారణం కుటుంబ వ్యవస్థ. ఆ కుటుంబ వ్యవస్థని పతనం చేయాలని that Muslims కూడా రియాక్ట్ నా దగ్గరకు వచ్చి చెప్పారు, పర్సనల్ లా బోర్డు కానీ అందరూ వచ్చి చెప్పారు, మా కుటుంబ వ్యవస్థని చిన్నాభిన్నం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు, ఇది మంచిది కాదని చెప్పి అడిగే పరిస్థితి వచ్చారు. ఎవరికి నష్టం అది? దేశానికి నష్టం. ఏ కుటుంబాలు ఈ దేశంలో దెబ్బతిన్నా అల్టిమేట్గా దాని యొక్క పర్యవసానం దేశం యొక్క ఇంటిగ్రిటీ పైన ఆధారపడుతుంది. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వ్యక్తుల కోసం కాదు, దేశం కోసం ఆలోచించాలి.
సార్ టీఆర్ఎస్, బీజేపీ, వైసీపీ అన్నారు, జనసేన లేదా సార్ అందులో? పవన్ కళ్యాణ్ ఆ బ్యాచ్లో దూరంగా ఉన్నారు సార్.
దూరంగా ఉన్నాడని నేను చెప్పడం లేదు, ఇంకా ఇంకా ఆయన ఎస్టాబ్లిష్ చేయాలి.
అంటే ప్రతిపక్ష నాయకుడు జగన్ కూడా మీరు టీడీపీ జనసేన పార్ట్నర్స్గా వాళ్ళిద్దరూ కలిపే పోటీ చేస్తారని ప్రచారం చేసుకుంటూ ఉన్నారు.
ఎవరిద్దరు
T D P plus Janasena, T D P Janasena sir, Chandrababu Pawan Kalyan partners వాళ్ళిద్దరే కలిపని జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు.
చెప్తున్నాడా?
అంటే మీరు
ఆయన బాధ ఏముంది ఒకవేళ పోటీ చేస్తే?
అదే కదా జనరల్గా.
కాదు కాదు, ఆయన బీజేపీతో కలుస్తున్నాడో లేదు చెప్పాలి కానీ, ఆయన దేశంలో ఎక్కడున్నాడో ఆయన చెప్పాలి కానీ, ఆయన ఆయన రాకూడదని తిప్పి తిడుతున్నాడు ఆయన. అదే కదా ఈ మధ్యకాలం నేను కూడా చూస్తాను అక్కడక్కడ ఆయన పవన్ కళ్యాణ్ తిడుతున్నాడు ఈ మధ్యకాలంలో.
ఆ.
నేను విమర్శ చెప్పాను, ఆయన కూడా ఏం చెప్పాను, come out, fight against B J P,
బీజేపీతో కలిస్తే ఆయనకు బాగాలేదు.
అంటే
protect the rights of Andhra Pradesh.
మీరు విమర్శించట్లా, ఆయన విమర్శించట్లా టీడీపీని.
No, what I'm saying, symptoms మీరు చూస్తే ఫాస్ట్గా డెవలప్మెంట్ ఏళ్ళ ముగ్గురు మధ్యలో ఉన్నాయి.
oh మీకు ఇంపార్టెంట్ వచ్చిందండి.
ఎవరు ముగ్గురు మధ్యలో? Modi, K C R and also Jagan. It is a fact. నేను ఇప్పుడు హైపోథెటికల్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయకూడదు, కరెక్ట్ కాదు, అవన్నీ అవసరం లేదు. రేపు జన్మభూమి.